రంభుడు తపస్సు చేస్తుంటే ఎంతకాలమైనా అగ్నిదేవుడు ప్రత్యక్షం కాకపోవటంతో ఎడమ చేతితో తన తల వెంట్రుకలు పట్టుకుని కుడి చేతితో కత్తి పట్టి తన శిరస్సుని అగ్నికి ఆహుతి చేయబోయాడు. అప్పుడు అగ్నిదేవుడు ప్రత్యక్షమై, రంభాసుర, ఆవేశపడకు, నీకేం వరం కావాలో కోరుకో అన్నారు. కళ్ళు తెరిచి అగ్నిజ్వాలల నుంచి బయటకు వచ్చి నమస్కరించాడు రంభుడు. అగ్నిదేవ, మహాబలశాలి, కామరూపి, ముల్లోకాలను జయించగల పుత్రుణ్ణి ప్రసాదించండి అని కోరుకున్నాడు. అగ్నిదేవుడు తదాస్తు అని వరమిచ్చి మరో మాట కూడా చెప్పాడు. రంభాసుర, ఏ రూపాన్ని చూసి నీ మనసు చెలించి కామప్రచోదనం కలుగుతుందో ఆమె గర్భంలో నీవు కోరుకున్న వీరుడు నీకు కుమారుడిగా జన్మిస్తాడు అని చెప్పి అంతర్ధానమయ్యాడు. నా తపస్సు ఫలించింది. ఇక నా భార్యను కలుసుకుని ఆమెను సంతోషపెట్టి మా వరాల కొడుకు జన్మించే శుభ సమయం కోసం ఎదురు చూస్తుంటాను అని ఊహల్లో తేలుతూ ముందుకు సాగాడు రంభుడు. అయితే దారిలో యక్షులు తిరిగే ఒక ఉద్యానవనం నుంచి వెళుతున్నాడు. ఆ ప్రదేశంలో యక్షులు, యక్షిణులు వీళ్ళిద్దరూ కలిసి మహిషి రూపాన్ని ధరించి విహారం చేస్తున్నారు. మహిషి అంటే గేదె రూపం అన్నమాట. అలా అరణ్య మార్గంలో సాగిపోతున్న రంభాసురుడు మధ్యలో కనిపించిన పచ్చని పరిసరాలు చూసి ముగ్ధుడై ఆగి చుట్టూ చూశాడు. కానీ రంభుడి దృష్టి కొద్ది దూరంలో పచ్చిక మేస్తూ తిరుగుతున్న మహిషాలు ఆకర్షించాయి. వాటిలో తన వైపు చూసిన ఒక మహిషి మీద రంభుడి మనస్సు లగ్నమైంది. ఇంద్రుడి ప్రభావం వల్ల ఆ మహిషం కూడా అతడి వైపు ఆకర్షించబడింది. రంభుడికి ఆ మహిషం మీద కామప్రచోదనం కలిగిన వెంటనే మహిషం ఆకారం తీసుకుని ఆమెతో క్రీడించాడు. దాంతో మహిషం గర్భం ధరించింది. రంభుడికి తెలుసు ఆ మహిషి కడుపులో ఉన్నది ముల్లోకాలను ఏలే తన పుత్రుడు అని. దానిని కాపాడుకోవటం కోసం మహిషిని జాగ్రత్తగా పాతాళానికి తీసుకుపోతుంటే ఆ మహిషం కూడా ఇష్టపూర్వకంగానే వెళ్ళింది. ఎందుకంటే అతడు రాక్షసుడైనా కూడా తన కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి కాబట్టి. అయితే ఇదంతా గమనించిన యక్షుడు ఆ మహిషాన్ని తన లోకానికి తీసుకుపోవాలని తన దగ్గరకు వెళ్ళాడు. ఇదంతా చూస్తున్న రంభుడు ఆ యక్షుని చంపడానికి వెళ్ళాడు. మదించిన ఆ యక్షుడు మహిషి రూపంతో కొమ్ములతో పొడవగా రంభుడు చనిపోయాడు. కానీ రంభుని మరణంతో మహిషి రూపంలోని యక్షిని దుఃఖిస్తూ భర్తతో పాటు సహగమనానికి సిద్ధమై ఆ చితి మీదకు దూకేసింది. మహిషి సరిగ్గా దూకుతూ ఉండగా ఆమెకు ప్రసవం అయిపోయి మహాబలవంతుడైన ఒక పిల్లాడు బయటకు వచ్చాడు. ఆ పిల్లవాడే మహిషాసురుడు.